హాయ్ ఫ్రెండ్స్, ఇది శ్రీకూర్మం శ్రీకాకుళం జిల్లాలో గల కూర్మ అవతారం ఉన్న శ్రీకూర్మం క్షేత్రంలోని రావి చెట్టు. దీని చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు అంటే 108 సార్లు ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రతః శివరూపాయ శ్రీ వృక్షరాజాయతే నమః అని 108 సార్లు ప్రదక్షిణ చేస్తూ ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలి. చేస్తే ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం మన మీద కలుగుతుంది. అలాగే కూర్మనాథ క్షేత్రంలో అడుగుపెట్టి భగవంతునికి పూజలు, అలాగే కూర్మనాథ స్వామికి వేకుజామున అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం చేయించుకుంటే మనకి గ్రహదోష నివారణ జరుగుతుంది. Thank.